ఇక ఎవరన్నా వచ్చి కూర్చోనియండి రెండు అక్కల. ఇప్పుడు మన హైదరాబాదు పార్లమెంటు నుంచి ఓవైసీని ఓడించి హిందూ శంఖారావాన్ని పూరించాలనేటువంటి సంకల్పంతో నిరంతరం హైందవ చైతన్యం కోసం పాటుపడుతున్నటువంటి మన యొక్క హైదరాబాద్ పార్లమెంటు అభ్యర్థి శ్రీమతి madhavi latha గారిని మాట్లాడాల్సింది కోరుతున్నా.
మొట్టమొదటిగా జై బోలో నారీ శక్తికి, జై బోలో సియావర్ రామచంద్ర కి, జై బోలో భాగ్యనగర్ కి, జై బోలో భారత్ మాతా కి. మొట్టమొదటిగా.